Hello everyone, welcome to the Dynamic Govt Exam Coaching YouTube channel. ఏమేం క్వశ్చన్స్ ఉన్నాయో ఒకసారి ట్రయల్ చేద్దాం. యూరోపియన్ స్పేస్ ఏజెన్సీ యొక్క ప్రోబా త్రీ మిషన్ను ఎవరు ప్రయోగిస్తారు? నెక్స్ట్ క్వశ్చన్, బిస్కెట్ జాత్ర మహోత్సవం రెండు వేల ఇరవై నాలుగులో ఎక్కడ జరిగింది? నెక్స్ట్ క్వశ్చన్, డిఆర్డిఓ మరియు భారత సైన్యం స్వదేశీ ఎంపీఏ టీజీఎంని ఎక్కడ విజయవంతంగా పరీక్షించాయి? నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల కృత్రిమ వర్షం కారణంగా వరదలు ఎక్కడ సంభవించాయి? నెక్స్ట్ క్వశ్చన్, టైమ్స్ మ్యాగజైన్ వంద మంది అత్యంత ప్రభావవంతమైన వ్యక్తుల జాబితాలో భారతీయులు ఎవరెవరు ఉన్నారు? నెక్స్ట్ క్వశ్చన్, లతా దీననాథ్ మంగేష్కర్ అవార్డుతో ఇటీవల ఎవరిని సత్కరించారు? సో ఇవి ఫ్రెండ్స్ ఇవాళ most important questions. So friends, question start చేద్దాం. First question, European Space Agency యొక్క ప్రోబా త్రీ మిషన్ను ఎవరు ప్రయోగిస్తారు? Proba three mission answer option B ISRO. మన ఇస్రో ప్రోబా త్రీ మిషన్ ప్రయోగించబోతుంది. ఎవరిదయ్యా ప్రోబా త్రీ మిషన్ అంటే యూరోపియన్ స్పేస్ ఏజెన్సీది. ఇంపార్టెంట్ పాయింట్ చూడండి, ప్రోబా త్రీ మిషన్ ఎవరిదంటే ఈఎస్ఏ అంటే యూరోపియన్ స్పేస్ ఏజెన్సీ. ఇస్రో ఏ రాకెట్ ద్వారా దీన్ని లాంచ్ చేయబోతున్నారంటే పిఎస్ఎల్వి ఎక్స్ఎల్ ద్వారా ఈ ప్రోబా త్రీ మిషన్ని లాంచ్ చేయబోతున్నారు. ప్రోబా త్రీ మిషన్ సూర్యుని అధ్యయనం కోసం ఉపయోగిస్తారు. సూర్యుని యొక్క అధ్యయనం కోసం దీనిలో సోలార్ కరోనోగ్రాఫ్ని సోలార్ కరోనోగ్రాఫ్ని అమర్చారు. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. బిస్కెట్ జాత్ర మహోత్సవం రెండు వేల ఇరవై నాలుగు ఎక్కడ జరిగింది? బిస్కెట్ జాత్ర మహోత్సవం ఆన్సర్ ఆప్షన్ ఏ నేపాల్. నేపాల్లో బిస్కెట్ జాతర మహోత్సవం జరిగింది. అసలు ఈ జాతర ఎందుకు నిర్వహిస్తారో ఇంపార్టెంట్ పాయింట్లు చూద్దాం. చూడండి, బిస్కెట్ జాతర మహోత్సవం నేపాల్లో జరిగింది. ఈ మహోత్సవం ఎనిమిది రోజుల పాటు జరుగుతుంది. ఈ మహోత్సవంలో భైరవుడు మరియు భద్రకాళి దేవతల రథయాత్ర ఉంటుంది. భైరవ దేవుడు మరియు భద్రకాళి దేవతల రథయాత్ర ఉంటుంది. అయితే నేపాల్ రాజధాని ఏమిటయ్యా అంటే కాఠ్మాండు. దీనికి రిలేటెడ్ క్వశ్చన్, నేపాల్లో సార్క్ యొక్క ప్రధాన కార్యాలయం కాఠ్మాండులోనే ఉంది. సార్క్ యొక్క ప్రధాన కార్యాలయం ఎక్కడుంది? కాఠ్మాండులోనే ఉంది. ఇక భారతదేశం గురించి చూస్తే భారత్ మరియు నేపాల్తో సరిహద్దు గల రాష్ట్రాలు మొత్తం ఐదు. అవి ఉత్తరాఖండ్, ఉత్తరప్రదేశ్, బీహార్, వెస్ట్ బెంగాల్ మరియు సిక్కిం. ఈ ఐదు రాష్ట్రాలు నేపాల్తో భారతీయ రాష్ట్రాలు సరిహద్దు కలిగి ఉన్నాయి. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. డిఆర్డిఓ మరియు భారత సైన్యం స్వదేశీ ఎంపీఏ టీజీఎంని ఎక్కడ విజయవంతంగా పరీక్షించాయి? ఆన్సర్ ఆప్షన్ డి రాజస్థాన్లో. రాజస్థాన్లో ఎంపీఏ టీజీఎంని పరీక్షించాయి. చూద్దాం ఇంపార్టెంట్ పాయింట్ దీని గురించి. ఎంపీఏ టీజీఎం అంటే man portable anti tank guided missile. Man portable anti tank guided missile. D R D O మరియు భారత సైన్యం వీళ్ళిద్దరూ కలిసి ఎంపీఏ టీజీఎంని ఎక్కడ పరీక్షించిందయ్యా అంటే రాజస్థాన్లోని పోఖ్రాన్లో దీన్ని పరీక్షించింది, రాజస్థాన్లోని పోఖ్రాన్లో. అయితే డిఆర్డిఓ గురించి చూసుకుంటే దీని స్థాపన పంతొమ్మిది వందల యాభై ఎనిమిది, ప్రధాన కార్యాలయం న్యూఢిల్లీ. చైర్మన్ ఎవరయ్యా అంటే డాక్టర్ సమీర్ వి కామత్ గారు ప్రజెంట్ డిఆర్డిఓ యొక్క చైర్మన్ ఉన్నారు. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. ఇటీవల కృత్రిమ వర్షం కారణంగా వరదలు ఎక్కడ సంభవించాయి? మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇది. కృత్రిమ వర్షం కారణంగా ఎక్కడో వరదలు ఎక్కువగా సంభవించాయి. ఆన్సర్ యుఏఈ, అంటే యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్లో ఈ కృత్రిమ వర్షం కారణంగా వరదలు ఎక్కువ సంభవించాయి. ఎంత అయ్యా అంటే ఒక సంవత్సరంలో యుఏఈ యొక్క సగటు వర్షపాతం ఎంత అయ్యా అంటే మూడు సెంటీమీటర్లు మాత్రమే. కానీ దీని కారణంగా మొత్తం ఆరు సెంటీమీటర్లు ఆరు సెంటీమీటర్లు పన్నెండు గంటల్లో ఈ వర్షం అనేది కురిసిందనమాట. సో దానివల్ల ఈ వరదలు చాలా ఎక్కువగా సంభవించాయి. ఇంపార్టెంట్ పాయింట్ చూడండి ఇంకా. అయితే కృత్రిమ వర్షానికి కారణమైన మూలకం ఏమిటయ్యా అంటే silver iodide. Okay, silver iodide వల్ల కృత్రిమ వర్షం కురిపిస్తారు. ఎన్నికలలో ఉపయోగించే సీరాలను ఎన్నికలలో ఉపయోగించే సీరాలో ఏం కలుపుతారా అంటే సిల్వర్ నైట్రేట్ అనేది కలుపుతారు. దీని formula A G N O three. Okay, next ఫోటోగ్రఫీలో ఉపయోగించే మూలకం. ఫోటోగ్రఫీలో కూడా ఫోటోగ్రఫీలో కూడా మూలకాన్ని ఉపయోగిస్తారు. ఫోటోగ్రఫీలో ఉపయోగించే మూలకం ఏమిటయ్యా అంటే సిల్వర్ బ్రోమైడ్. సో ఈ మూడు అండి మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్, చాలాసార్లు ఎగ్జామ్లో అడిగిన క్వశ్చన్స్ ఇవి, వెరీ వెరీ ఇంపార్టెంట్ గుర్తుంచుకోవాలి. సో వీటికి రిలేటెడ్గా ప్రపంచంలో అత్యంత రద్దీ గల విమానాశ్రయాలు చూద్దాం. వాటిలో మొదటి ప్లేస్లో ఉన్నది అట్లాంటా విమానాశ్రయం. ఇది ఎక్కడ ఉందయ్యా అంటే యుఎస్ఏలో, యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాలో ఈ అట్లాంటా విమానాశ్రయం ఉంది. సెకండ్ ప్లేస్లో ఉన్నది దుబాయ్ విమానాశ్రయం, ఇది యుఏఈలో ఉంది. ప్రజెంట్ ఇక్కడే ఈ ఎయిర్పోర్ట్ మొత్తం వాటర్తో నిండిపోయిందనమాట. ఇక్కడ రాకపోకలు ప్రజెంట్ బంద్ అయిపోయినాయి. ఇంత బిజీగా ఉండే ఈ ఎయిర్పోర్టు ఇక్కడ వాటర్తో నిండిపోవడం వల్ల ప్రజెంట్ మొత్తం బిజీ అయిపోయిందనమాట. సో మన ఇండియా స్థానం చూసుకుంటే ఇండియా స్థానం పదో స్థానంలో ఉంది. ఆ ఎయిర్పోర్ట్ పేరు ఇందిరాగాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్. ఎక్కడయ్యా అంటే ఢిల్లీలోని ఇందిరాగాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు పదో స్థానంలో నిలిచింది ఇండియా నుంచి. సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. టైమ్స్ మ్యాగజైన్ వంద మంది అత్యంత ప్రభావవంతమైన వ్యక్తుల జాబితాలో ఇటీవల ఏ భారతీయ నటి ఉంది? Answer option D Alia Bhatt ఉంది. నటీనటుల పరంగా చూసుకుంటే ఆలియా భట్ పేరు వచ్చింది. సో ఇంపార్టెంట్ పాయింట్ చూద్దాం.
ఈ అత్యంత ప్రభావవంతులైన వ్యక్తుల జాబితా భారతీయులను చూస్తే ఒకటి ఆలియా భట్ యాక్ట్రెస్, మరియు అజయ్ బంగా గారు వరల్డ్ బ్యాంక్ అధ్యక్షులు, అజయ్ బంగా వరల్డ్ బ్యాంక్ అధ్యక్షులు. సాక్షి మాలిక్ రెస్లింగ్ గేమ్ అథ్లెటిక్ అనమాట, ఒక అథ్లెటిక్ రెస్లింగ్ గేమ్లో. నెక్స్ట్ దేవ్ పటేల్, ఈయన యాక్టర్. యూలియా నవాలియా మరియు సత్య నాదెల్లా, మైక్రోసాఫ్ట్ సీఈఓ సత్య నాదెల్లా కూడా ఈ టాప్ హండ్రెడ్లో నిలిచారు. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. లతా దీననాథ్ మంగేష్కర్ అవార్డుతో ఎవరిని సత్కరించారు? లతా దీననాథ్ మంగేష్కర్ అవార్డుతో ఎవరిని సత్కరించారు? Answer option A Amitabh Bachchan. Amitabh Bachchan గారిని లతా దీననాథ్ మంగేష్కర్ అవార్డుతో సత్కరించారు. అయితే ఈ అవార్డు రెండు వేల ఇరవై నాలుగులో ఇవ్వడం ఇది మూడవసారి. ఇంపార్టెంట్ పాయింట్లు చూద్దాం, ఈ మొత్తం ఉన్నాయి చూడండి. ఈ అవార్డు రెండు వేల ఇరవై నాలుగులో ఇవ్వడం ఇది మూడవసారి. రెండు వేల ఇరవై నాలుగులో మొదటిసారి ఇచ్చింది ప్రధాని నరేంద్ర మోదీ గారికి, రెండవసారి ఆశా భోంస్లే, ఆమె లతా మంగేష్కర్ యొక్క చెల్లి, మూడవసారి ఇచ్చింది అమితాబ్ బచ్చన్ గారికి. ఈ మూడు అవార్డులు ఒకే సంవత్సరంలో ఇచ్చారనమాట. లతా మంగేష్కర్ గారిని స్వర కోకిల అని కూడా పిలుస్తారు. రెండు వేల ఒకటిలో భారతదేశం యొక్క అత్యున్నత పౌర పురస్కారం భారతరత్న లభించింది. ఎప్పుడయ్యా అంటే రెండు వేల ఒకటిలో. సో ఇవి ఫ్రెండ్స్ ఇవాళ most important questions. So friends, ఒక క్వశ్చన్ టెస్ట్ కింద ఇస్తాను, ఆ క్వశ్చన్కి ఆన్సర్ కామెంట్ బాక్స్లో రాయండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఆ క్వశ్చన్ చూద్దాం. చూడండి, ఇటీవల మెనింజైటిస్ కోసం టీకాలు వేసిన మొదటి దేశం ఏది? వెరీ వెరీ ఇంపార్టెంట్ ఇది. మెనింజైటిస్ కోసం టీకాలు వేసిన మొదటి దేశం. సో ఫ్రెండ్స్, దీని ఆన్సర్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you.